గారు
షూర్ షూర్ నాకు అర్థమైంది. ఒక్క నిమిషం, ఇంకా మిగతా వారితో కూడా మాట్లాడాలి. మానవతారాయ్ గారు, ఏమిటి ఎలా
షూర్ షూర్
చెప్పండి.
చూస్తున్నారు ఈ విజయాన్ని? ఆల్రెడీ ఇప్పటికే నలభై అఫ్ కోర్స్ అరవై వేల నాలుగు వందల రెండు దాటి విజయం వైపు పయనిస్తోంది. B R S second place, of course B J P third place. అంటే ఈ స్థాయిలో ఇరవై వేల వరకు అనుకుంటూ ఉన్నారు చాలామంది. మీ వాళ్ళ నోటి వెంట వచ్చినటువంటి ఫిగరు ఇరవై వేల పై చిలుకు అంటున్నారు. ఆ పై చిలుకు వెళ్ళిపోతున్నారు. ఎలా చూస్తారు దీన్ని? ఏంటి ప్రధాన కారణం?
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఈ గెలుపుకు ప్రధాన కారణం. నేను ముందు నుంచి చెప్తున్నా, ప్రతి డిబేట్లో, మన డిబేట్లో కూడా చెప్పాను, కంటోన్మెంట్ ఫలితాలే పునరావృతమైతే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, సంక్షేమ పథకాలు. గత పదేళ్లలో బీఆర్ఎస్ అక్కడ రేషన్ కార్డులు ఇవ్వలేదు. మేము పద్నాలుగు వేల రెండు వందల పదకొండు రేషన్ కార్డులు ఇచ్చినాం. పేదవాడికి ఆత్మగౌరవాన్ని ఇచ్చాం. రేషన్ కార్డు అంటే ఒక రేషన్ కార్డు ఇవన్నీ కాదండి, వాళ్ళందరూ సంసారులే.
విచ్చలవిడిగా డబ్బు పంచారు అంటున్నారు.
తర్వాత బీజేపీ బీఆర్ఎస్లు ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్కే పట్టం కట్టారు. అప్పుడు కూడా అన్నారు కంటోన్మెంట్లో అదే మాట మాట్లాడారు. ఏమైంది? సానుభూతి అనేది పనిచేయలేదు. మంత్రాలకు చింతకాయలు రాలవు, సానుభూతికి ఓట్లు పడవు. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. కాబట్టి అభివృద్ధికే ప్రజలు పట్టం కడతారు. అదే దిశగా అక్కడ మేము అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు లక్ష కుటుంబాలు ఉన్నాయి. మేము ఇచ్చే సంక్షేమ పథకాలు లెక్కలతో సహా నేను ఆర్టికల్స్ పత్రికలు రాయటం జరిగింది. తొమ్మిదో తారీఖు వెలుగులో కూడా రావడం జరిగింది. శాస్త్రీయబద్ధంగా ఇదో గాల్లో పేగమేళ కలిసి అబద్ధాలని మేము గెలుస్తాం.
నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ గెలుపు బాటలో వెళ్ళడానికి సానుభూతి అనేది ఏం వర్కౌట్ అవ్వలేదా?
నవీన్ యాదవ్ బలమైన బీసీ బిడ్డ అక్కడ ఉన్న అభ్యర్థుల్లో. కాంగ్రెస్ పార్టీ బీసీ వాదాన్ని భుజానికి ఎత్తుకొని దేశవ్యాప్తంగా తీసుకుపోతుంది. అట్లాంటి తరుణంలో మైనార్టీ అభ్యర్థిని పక్కన పెట్టి వారికి ఇంకో హోదా, మంచి పదవి ఇచ్చి గౌరవించి నవీన్ యాదవ్ను ముందు పెట్టిను. ప్రజలు అవన్నీ చూశారు. కాంగ్ నవీన్ యాదవ్కు కాంగ్రెస్ బలం బలగం తోడైంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకుంటే అక్కడ కాంగ్రెస్ ఓటు బ్యాంకు ముప్పై ఐదు నుంచి అరవై వేల వరకు ఉన్నది. నవీన్ యాదవ్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆయనకి పద్ నలభై ఐదు వేలు ఒకసారి, నలభై రెండు వేలు ఒకసారి, పద్దెనిమిది వేలు ఒకసారి రావడం జరిగింది. స్థానికుడు, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మేము ఎప్పుడు కూడా ఓటమి గురించి ఆలోచించట్లేదు. ముఖ్యమంత్రి గారు మన మెజారిటీ ఇరవై ఐదు వేల పైచీలకు దాటాలి, ముప్పై వేలు క్రాస్ కావాలి, ఆ విధంగా మనం పనిచేయాలి. అలసత్వం వద్దు, కష్టపడండి మంత్రులారా, నాయకులారా, కార్యకర్తలారా, గెలవాలి, మనం మెజారిటీని సాధించాలి అని గెలుపు సునాయాసమే అని స్పష్టంగా దిశానిర్దేశం ప్రసారం చేయడం జరిగింది. దీనిలో మేము పొంగిపోయేది లేదు, కుంగిపోయేది లేదు.
అధికార పార్టీ అధికార పార్టీ కాబట్టి గెలిచి తీరుతారు, ఏం చేసైనా గెలుస్తారు అధికార పార్టీకి.
బీఆర్ఎస్ వాళ్ళు కూడా సాకులు చెప్పొద్దండి. అట్లా ఏం నేను అదే చెప్తున్నా కదా,
కాదు కాదు, ఇలా ఇలాంటి మాటలకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు కుంటి సాగు రౌడీ అన్నారు, గూండా అన్నారు, రకరకాల విష ప్రచారాలు చేశారు, ప్రజలని తిప్పికొట్టారు. మన కళ్ళ ముందు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆడలేక పాత గజ్జలు అన్నట్టు, ఆడలేక మధ్యలో కూడా అన్నట్టు బీజేపీ బీఆర్ఎస్లు కలిసి నేను ఎన్ని డిబేట్, నెల రోజుల నుంచి ఇదే డిబేట్లు, మనం మేము గెలుస్తామని వాళ్ళు, మీరెట్ట గెలుస్తారని వాళ్ళు ఇలా ఫలితాలు నిరూపించి మేము అన్న పద్నాలుగో తారీఖు నిరూపణ అయితే చూడండి అని చెప్పినాం.
అవును.
కాబట్టి బీఆర్ఎస్ ఇప్పుడు కూడా జ్ఞానోదయం కావాలి, జ్ఞానోదయం తెచ్చుకోవాలి. ఇంకా జ్ఞానోదయం కాకపోతే ఎట్లా? ఏ రకరకాల సాకులతో చెప్పొద్దండి, గుర్తించండి, ఓటమిని అంగీకరించండి. ఇప్పుడు ఇలా మేము బీహార్లో ఓటమి దిశలో ఉన్నాం, ఓకే ఓడిపోయినాం అంటున్నాం, కానీ మళ్ళీ భవిష్యత్తులో అదే శాశ్వతం కాదు కదా గెలుపు అనేది.
ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు ఘట్బంధన్, మహాఘట్బంధన్.
అది వదిలిపెట్టండి, అది ప్రభావితం చూపిస్తామా చూపిన తర్వాత ముచ్చట. ఇలా ఇక్కడ గెలిచినాం కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మారాల.
It's okay, it's okay, it's okay.
కేంద్రంలో అధికారంలో ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులుండి వీళ్ళ ఓట్లు వాళ్ళకు బదలాయించారనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లోనేమో బీఆర్ఎస్ పోటీ చేయకుండా వాళ్ళకు బదలాయించింది బీఆర్ఎస్ ఓట్లని, ఇక్కడేమో ఇక్కడ బదలాయించారు. అక్కడ కూడా ఎక్కడ మళ్ళా మహబూబ్నగర్ స్థానిక సంస్థలు ఏమో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అక్కడ బీజేపీ పోటీ చేయకుండా బలం ఉన్నప్పటికీ అటు మళ్ళీ బీఆర్ఎస్కు మళ్ళించింది. ఈ విధంగా మంచిగా ఉంది వాళ్ళ బంధం, సంబంధం, రహస్య ఒప్పందాలు కళ్ళ ముందు కనపడతాయి. అందుకే గౌరవ ఎవరికి తప్పు ఈ ఒప్పందం బీఆర్ఎస్ని గట్టించే అంటే గెలుపు కాదు, బీఆర్ఎస్కి మర్యాద, బీఆర్ఎస్ మర్యాద కాపాడే ప్రయత్నాన్ని BJP అందిపుచ్చుకుంది.
బట్ బట్ sir B J P వారు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు మనతో పాటు ఉన్న వెంకటరెడ్డి గారు కూడా ఇందాక అదే అన్నారు, మీరు అంతవరకు లైవ్లోకి రాలేదు. ఖచ్చితంగా మైనార్టీ ఓట్ బ్యాంక్ గెలిపించింది కాంగ్రెస్ని, ఒప్పుకుంటారా?
ఇప్పుడు మైనార్టీ ఓట్ బ్యాంకు అంటే మరి గతంలో బీఆర్ఎస్ ఓటర్లు అండి వాళ్ళు, మైనార్టీనా హిందువా ముస్లిమా క్రిస్టియన్, మరి మరి బీజేపీ మొత్తం హిందువుల ఓట్లు పడాలి కదా.
రెండు పార్టీలను గెలిపించింది మైనార్టీ ఓటు బ్యాంక్.
నవీన్ యాదవ్ ఎవరు? ఆయన ఉన్న ఆ పాకిస్తాన్ వాడా? నవీన్ యాదవ్ భారతీయుడే, హిందువే.
ఓకే,
మేమంతా హిందువులం కాదండి, మాకన్నా మించిన హిందువులు ఎవరు ఉన్నారండి?
షూర్ అండి, ఓకే మాట్లాడదాం మనోహర గారు. ఓకే ఓకే తప్పకుండా మాట్లాడదాం మనం. మురళీ మనోహర్ సార్ ఉన్నారు,
నా వెనక భగవద్గీతలో చూడండి ఎవరి దగ్గర ఉందా నిజమైన BJP వాళ్ళ దగ్గర.
analyst. It's okay, no problem.
ఇవన్నీ ఎందుకంటే పనికి మాలిన ముచ్చట్లండి ఇవన్నీ.
Okay okay ఒక్క నిమిషం.
నిజంగా గుండెల్లో ఉండాలి భక్తి అనేది, భావం అనేది.
మీ మీ ముఖ్యమంత్రి గారే రెచ్చగొడతా ఉన్నారు అట్లా.
ఎన్నికల కోసం దేవుడు,
మీ ముఖ్యమంత్రి గారే మాట్లాడారు కదా,
షూర్ అండి.
అరే ముఖ్యమంత్రి అవును అల్పసంఖ్యాక వర్గాలండి, మైనార్టీలు అంతా.
కాంగ్రెస్ అయితే ముస్లిం హై, ముస్లిం అయితే కాంగ్రెస్ హై, వాళ్ళు చెప్పిందే మీరు చెప్పిందే.